రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి నాయకత్వం. రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏమే ఏలే తీస్తా. ఏ అందరు.
ఒకసారి చూడండి, పెద్దపల్లి, అశ్వారావుపేట, మోమిన్పేటకి మన స్పీకర్ గారు వస్తారు. అలాగే కూసుమంచి, కురవి, ముల్కనూర్, మాటూర్, ఒకటి కాదు రెండు కాదు వందలాది రైతు వేదికల్లో మరి జిల్లా కలెక్టర్లు, ఆ జిల్లా వ్యవసాయ అధికారుల సమన్వయంతో ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటున్న కార్యక్రమం. మరి వరి, పత్తి, కంది, మొక్కజొన్న, అపరాలు, పసుపు, ఆయిల్ పామ్, మనకు తెలుసు పామ్ ఆయిల్ అన్న పంట పేరు ఎక్కువగా వినిపిస్తుంది తెలంగాణ. రేవంత్ రెడ్డి గారు, పామాయిల్ రైతుగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, మరి పామాయిల్ అనేది పరిమితమైన రైతులకే కాదు అపరిమితమైన లాభాలు ఇచ్చే ఈ పంటను ఒక కమర్షియల్ క్రాప్ గాను రఘు గారు సీనియర్.
రేవంత్ అన్న అండ, తుమ్మల గారు మనకుండగా వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండగ అన్న రీతిలో ఇవాళ యావత్ తెలంగాణ రైతులంతా పండగ దినాన్ని జరుపుకునే రోజులు తెచ్చిండ్రు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్,
ఇక్కడ బుక్ ఇస్తే వాడే ప్రింట్ అవుట్ ఇస్తాడు.
రైతులు మేను.
మిషన్లో పెట్టి గేట్ వరకు ఈ బాబు అంటే మిషన్లో పెట్టేసి ఇస్తారు. ఆమె ఇస్తుంది, కౌంటర్లో ఉన్నాము ఇస్తుంది. కౌంటర్లో
నేను వచ్చినా కదా, నెయ్యి
బోనస్.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం సుదర్శన్ రెడ్డి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. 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 జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
बड़े बड़े आसामी आए तुम. నేను వచ్చినా కదా నెయ్యి.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
జాన్కంపేట్ గ్రామంలో రైతు వేదిక నుంచి రైతులు మాట్లాడుతున్నారు. రైతు పక్షాన ఈరోజు రైతు భరోసా కానీ రైతులకు ఇచ్చే డబ్బులు చాలా సంతోషంగా టైంకు పడుతున్నాయి కాబట్టి రైతులు ప్రతి ఒక్కరూ వ్యక్తం చేస్తున్నారు. రైతు భరోసా డబ్బులు రైతుల గురించి ముఖాముఖి ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు కాబట్టి రైతు సోదరులందరూ ఈ కార్యక్రమంలో హాజరైనారు. అట్లాగే 9,000 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతుకు డబ్బులు పడుతున్నాయంటే ఈరోజు ఈ రైతు వేదికల మన ముఖ్యమంత్రి గారిని పాలాభిషేకం చేసి రైతులు ప్రతి ఒక్కరూ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా, గత ఎలక్షన్లో ఏ విధంగా చెప్పినో రైతు భరోసా ఇస్తామని, అదేవిధంగా దానికి కట్టుబడి ఉండి గత వారం రోజుల్లో చెప్పిన రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ లో భాగంగా ప్రతి ఒక్క రైతుకు లబ్ధి చేకూర్చే విధంగా ఏదైతే పంట భూమి సాగుబడిగా ఏదైతే ఉందో ఆ భూమికి ప్రతి ఎకరాలకు ఎన్ని ఎకరాలు ఉందో అన్ని ఎకరాలకు సాగు భూమికి రైతు భరోసా కింద ఈరోజు 9,000 కోట్లను నిధులు విడుదల చేయడం జరిగింది. ఇదే విధంగా రైతులు దానికి ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన ప్రియతమ నాయకుడు రైతుల పక్షాన ఉన్నాడు కాబట్టి ఇలా ఆనందోత్సవంలో ఉన్న ప్రజలు ఎంతో సుఖశాంతులతో పండుగ జరుపుకొని రేవంత్ రెడ్డి గారిని సుదర్శన్ రెడ్డి గారిని, మన ప్రియతమ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారిని ఎంతో ఆనందోత్సవాల నడుమున వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకే సాధ్యం అవుతుందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత సోమవారం నాడు ఏదైతే రైతు వేదికలను ప్రారంభం చేసినారో, అదే రోజు రైతు భరోసా గురించి 9 రోజుల్లో 9,000 కోట్ల నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పినారో, అదే విధంగా ఈ రోజు వరకు 9,000 కోట్లను ప్రతి ఒక్క రైతు ఖాతాలో పడేటట్టు, ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు డబ్బులు పడేటట్టు చేశారు. కాబట్టి రైతులు సంతోషంగా ఉండి ఈరోజు పాలాభిషేకాన్ని నిర్వహించినారు. అట్లాగే ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ రైతు భరోసా దాని గురించి ఇప్పుడు మనకు సెక్రటేరియట్ నుంచి అందరికీ లైవ్లో ప్రసంగం చేస్తున్నారు. అటువంటి వాడిని మేము ఇప్పుడు వీక్షిస్తున్నాము. ఈ రైతులు ఈరోజు జానకంపేట రైతు వేదికలో చాలా హర్షాన్ని వ్యక్తం చేసినారు.